హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం నలదమయంతి అనే chandamama కథని చెప్పుకుందాం. పూర్వం నిషధ దేశానికి నలుడు మహారాజుగా ఉండేవాడు. భరతఖండాన్ని ఏలిన షట్చక్రవర్తులలోనూ ఈయన ఒకడు. ఈయన నీతిమంతుడు, సత్యవాది, ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించేవాడు. ఈయన మహాపరాక్రమవంతుడు, సాటిలేని మేటి విలుకాడు. అలాగే గుర్రాలను వాయువేగంతో పరిగెత్తించి అదుపు చేయటంలో ఎంతో నైపుణ్యం కలిగినవాడు. అలాగే ఈ నలమహారాజు వంటలు చేయటంలో మహాదిట్ట, అద్భుతమైన పాకశాస్త్ర ప్రావీణ్యం కలవాడు. నలభీమ పాకం అనే మాట మీరు వినే ఉంటారు. అంటే మహాభారతంలోని భీముల వారితో సమానంగా అద్భుతంగా వంట చేయగలిగే ప్రతిభ కలిగినవాడు. ఈయనకు ఇంకా చాలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇదిలా ఉండగా విదర్భ దేశాన్ని భీమ మహారాజు పాలించేవాడు. ఆయనకు దమయంతి అనే కుమార్తె ఉండేది. ఆమె ఎంతో మనోహరమైనది, అద్భుత సౌందర్యవతి, అపురూప లావణ్య రాశి, చక్కని గుణగణాలు కలది. దమయంతి నలమహారాజుల వివాహం చాలా చిత్రంగా జరిగింది. వీరి వివాహం ఒక హంస కారణంగా జరిగింది. ఒకనాడు నలమహారాజు వనవిహారం చేస్తుండగా బంగారు రెక్కలు కలిగిన అందమైన రాజహంసల గుంపు ఆ ఉద్యానవనంలోనికి వచ్చింది. నలుడు ముచ్చటపడి ఆ అందమైన హంసలను పట్టుకోబోయాడు. అప్పుడు అందులో చాలా మేటిగా ఉన్న ఒక రాజహంస మానవ భాషలో ఇలా మాట్లాడింది. ఓ నలమహారాజా, నన్ను విడిచిపెట్టు, నీకు సహాయం చేస్తాను. విదర్భ దేశపు రాజకుమారి దమయంతి చాలా అందగత్తె, అద్భుత రూపలావణ్యములు కలిగినది. ఆమె మీకు భార్యగా మంచి జోడీ కాగలదు. ఆమెకు మీ గురించి తెలియజేసి మీ మీద ప్రేమ కలిగేలా చేయగలను అని చెప్పింది. ఇది విని నలమహారాజు ఎంతో సంతోషించి ఆ హంసల మందను విడిచిపుచ్చాడు. వెంటనే ఆ హంసల గుంపు గాల్లో ఎగిరి వెళ్ళి విదర్భ రాజ్యాన్ని చేరుకుని దమయంతి తన చెలికత్తెలతో తోటలో తిరుగాడుచుండగా వారి ముందు దిగాయి. ఆ హంసలను చూసి దమయంతి చెలికత్తెలు, ఆహా, ఎంత అందమైన హంసలో కదా అని ముచ్చటపడి వాటిని పట్టుకోబోగా ఆ రాజహంస దమయంతితో ఇలా అంది. యువరాణి దమయంతి, నా మాట విను. నలమహారాజు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన వీరాధి వీరుడు. ఆయన పురుషుల్లో శ్రేష్ఠుడు. నీవు స్త్రీలలో రత్నానివి. మీరిద్దరూ చక్కని జంట కాగలరు. మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పింది.
ఇది విని దమయంతి చాలా సంతోషించి సిగ్గుపడుతూ, ఓ ప్రియమైన హంసరాజమా, నేను కూడా నలమహారాజును ప్రేమిస్తున్నాను. నేను ఎప్పుడూ ఆయనకే సొంతం అని చెప్పు అన్నది. హంస తన గుంపుతో సహా రివ్వున ఎగిరి వెళ్ళి ఆమె సందేశాన్ని నలుడికి తెలిపింది. నలుడు ఎంతో సంతోషించాడు. ఇంతలో భీమమహారాజు దమయంతి కోసం స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఎందరో వీరాది వీరులైన రాజులను ఆహ్వానించారు. అంతా ఆమె హృదయాన్ని గెలుచుకోవాలని తపన పడ్డారు. స్వర్గంలోని దేవతలకు కూడా స్వయంవర ఆహ్వానం అందింది. దిక్పాలకులైన ఇంద్ర, అగ్ని, వరుణ, యమ దేవతలు కూడా స్వయంవరానికి రావాలనుకున్నారు. రాజులు ధనిక వస్త్రాలు, అందమైన ఆభరణాలు ధరించి అద్భుతమైన గుర్రాలు పేంచిన బంగారు రథాలలో వచ్చారు. నలమహారాజు కూడా బయలుదేరాడు. మార్గమధ్యంలో ఇంద్రాది దేవతలు నలుడిని కలుసుకుని సహాయం చేయమని అడిగారు. నలుడు మాట ఇచ్చాడు. అప్పుడు వారు, మేము ఇంద్ర, అగ్ని, వరుణ, యమ దేవతలం, దిక్పాలకులం. దమయంతి స్వయంవరానికి వెళ్తున్నాం. మేము ఆమెను అమితంగా ప్రేమిస్తున్నాం. మేము ఆమెను వరించి వస్తున్నామని ఆమెకు చెప్పు అని కోరారు. మాట ఇచ్చాడు కాబట్టి నలుడు వారి సందేశాన్ని దమయంతిని కలుసుకుని ఆమెకు తెలియజేశాడు. కానీ ఆమె అందుకు ఒప్పుకోక, మీరు ఆ దేవతల సందేశాన్ని నాకు తెలియజేయటం ద్వారా మీ కర్తవ్యం పూర్తి చేశారు. నేను ఎవరిని వరించానో వారి మెడలోనే వరమాల వేయగలను అన్నది. ఆ మర్నాడు సభ తీరి ఉన్నది. స్వయంవరానికి అందరూ వచ్చి కూచున్నారు. చేతిలో పూలమాల పట్టుకుని దమయంతి సభకు వచ్చింది. ఆచారం ప్రకారం చెలికత్తె ఆమెకు ప్రతి రాజును గురించి వర్ణించటం మొదలుపెట్టింది. దమయంతి ఒక్కొక్క రాజునే చూస్తూ దాటి రాసాగింది. ఇంతలో ఒకచోట చెలికత్తెకి ఒకే రూపంలో ఉన్న ఐదుగురు నలమహారాజులు కనిపించారు. కానీ వారిలో నిజంగా ఒక్కరే నలమహారాజు. మిగిలిన నలుగురు ఇంద్ర, అగ్ని, యమ, వరుణ దేవతలు. ఈ ఐదుగురిని చూడగానే దమయంతి దిగ్భ్రాంతి చెందింది. నిజమైన నలుణ్ణి చూపమని పరమేశ్వరుణ్ణి ప్రార్థించింది. దేవతలు దమయంతి యొక్క ప్రేమశక్తిని అర్థం చేసుకున్నారు. ఆ దిక్పాలకులు దమయంతికి తమ ప్రత్యేకతను చూపించారు. దమయంతి ఒకసారి సభను అందరినీ నిశితంగా పరిశీలించింది. సభలో అందరికీ నుదుటి మీద చెమట పడుతున్నది. కానీ దేవతలు నలుగురికి నుదుటి మీద చెమట చుక్క లేదు. వారి కళ్ళు అసలు రెప్పవేయటం లేదు. మరియు వారి పాదాలు నేల మీద ఆనటం లేదు. వారి దండలలోని పూలు వాడిపోకుండా ఇప్పుడే తెంపినట్టు తాజాగా ఉన్నాయి. సూర్యరశ్మి వల్ల అందరి నీడలు కనిపించసాగాయి. కానీ ఈ నలుగురి నీడలు పడలేదు, కనిపించటం లేదు. వీరితోనే కలిసి కూచున్న నలమహారాజుకి మాత్రం చిరుచెమట పడుతున్నది. అతని దండ ఎండకి వాడి ఉన్నది. ఆయన కళ్ళు రెప్పలార్పుతున్నాడు. అతని పాదాలు నేలపై ఆని ఉన్నాయి. ఆయన నీడ కూడా పక్కకి వాలి కనబడుతుంది. వెంటనే ఆయనే అసలైన నలమహారాజు అని గుర్తించి అతని మెడలో దండ వేసింది. అందరూ సంతోషించారు. కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. ఇంద్రాది దేవతలు సంతోషించి నలమహారాజుకు అపూర్వ వరాలనిచ్చారు. ఆ జంటను ఆశీర్వదించారు. వారి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. కొంతకాలం పాటు నలుడు దమయంతితో సుఖంగా దేశాన్ని పరిపాలించాడు. కానీ కొంతకాలానికి నలుడు తన దాయాది అయిన పుష్కరుడితో జూదమాడి తన రాజ్యం కోల్పోయినాడు. కట్టుబట్టలతో నలదమయంతులు అడవులు పట్టిపోయినారు. కట్టుగుడ్డలేక, తిన తిండి లేక ఇద్దరూ అష్టకష్టాలు పడ్డారు. నలుడు దమయంతిని విదర్భకు వెళ్ళిపోమ్మన్నాడు. కానీ దమయంతి భర్తతో పాటు కష్టాలు పడటానికే నిశ్చయించుకున్నది. తన వెంట ఉండటం వల్ల దమయంతి కష్టాలు పడుతున్నదని, తాను లేకపోతే పుట్టింటికి వెళ్ళిపోతుందని గ్రహించి నలుడు ఓ రాత్రి వేళ దమయంతిని ఒంటరిగా విడిచి వెళ్ళిపోయినాడు. దమయంతి భర్త కోసం చాలా దుఃఖించింది. ఎన్నో ప్రయాసలు పడి ఆఖరుకు విదర్భ చేరుకున్నది. వెంటనే నలుణ్ణి వెతికించటానికి అన్ని వేపులా మనుషులను పంపించింది. దమయంతిని విడిచిన తర్వాత నలుడు అరణ్యంలో పోతూ ఉండగా ఒక పాము కరిచింది. ఆ విషానికి అతని శరీరమంతా నల్లగా అయిపోయింది. అతను గుర్తుపట్టలేకుండా కురూపిలా మారిపోయినాడు. ఈ అవకాశం చూసుకుని నలుడు బాహుకుడనే పేరుతో ఋతుపర్ణ మహారాజు దగ్గర వంటలవాడుగా చేరాడు. నలుడు వంట చేయటంలో కూడా మహాదిట్ట అని మనం ముందే చెప్పుకున్నాం కదా. దమయంతి పంపిన వారిలో ఒక బ్రాహ్మడు ఋతుపర్ణుడి రాజ్యానికి వచ్చాడు. బాహుకుణ్ణి చూశాడు. అతను నలుడే అయి ఉండాలని పసిగట్టాడు. ఈ వార్త పట్టుకుని విదర్భ వెళ్ళాడు. బాహుకుడు నలుడవునో కాడో తేల్చుకోవటం ఎట్లా? దమయంతి ఒక చక్కని ఉపాయం పన్నింది. నలుడికి అశ్వహృదయం అనే విద్య తెలుసు. అతను గుర్రాలను వాయువేగంతో తోలగలడు. అందుచేత కాల వ్యవధి లేకుండా ఋతుపర్ణుణ్ణి విదర్భకు రప్పించితే రథాన్ని తోలటానికి నలుడు పూనుకుంటాడు. ఈ ఉద్దేశంతో దమయంతి తాను తిరిగి పెళ్లాడబోతున్నానని, స్వయంవరానికి రావలసిందని ఋతుపర్ణుడికి కబురు పంపింది. మర్నాడే స్వయంవరం. ఋతుపర్ణుడు ఎక్కడో ఉన్న విదర్భకు ఒక్క రోజులో ఎట్లా పోతాడు? రాజుగారు ఈ విషయం విచారించడం చూసి బాహుకుడు తాను సారథ్యం చేసి ఋతుపర్ణుణ్ణి ఒక్క రోజులో విదర్భకు చేరుస్తానని చెప్పాడు. తన భార్య మరొకరిని పెళ్లాడుతుందని విని నలుడికి పాపం చాలా కష్టం వేసింది. ఈ పెళ్లి చూడటానికే అతను సారథ్యానికి ఒప్పుకున్నాడు. బాహుకుడి సారథ్యం వల్ల ఋతుపర్ణుడు సకాలంలో విదర్భకు చేరుకున్నాడు. కానీ దమయంతి స్వయంవరం అబద్ధమని, బాహుకుడే నలుడని రుజువు చేయటానికే ఈ ఎత్తు వేశారని ఋతుపర్ణుడు తెలుసుకున్నాడు. ఇంద్రుడి దయవల్ల నలుడు తన పూర్వరూపం సంపాదించాడు. పుష్కరుడు ప్రజలను చాలా అన్యాయంగా పాలించటం వల్ల ప్రజలు అతణ్ణి చంపేశారు. నలుడు విదర్భలో ఉన్నాడని విని నిషధ దేశపు ప్రజలు అతని దగ్గరికి వచ్చి మళ్ళీ ఎప్పటిలాగే రాజ్యం చెయ్యమని ప్రార్థించారు. నలుడు వారు కోరిన ప్రకారం తిరిగి నిషధ దేశానికి రాజై దమయంతితో చిరకాలం సుఖంగా జీవించాడు. ఇదండి నలదమయంతి అనే కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.